ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి నమస్కారం. డియర్ ఫ్రెండ్స్, ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీ Patriji Meditation Channel కు మరొక బృహత్కరమైన కార్యక్రమాన్ని అందించడం జరిగింది. ఇటీవలనే మనం మే తొమ్మిదవ తారీఖు మరియు పదవ తారీఖులలో International Spiritual Women Scientist Summit ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఆ కార్యక్రమం పూర్తవుతూ ఉండంగానే ఆది గురువు పత్రిజీ మరొక కార్యక్రమానికి శ్రీకారం చుట్టవలసిందిగా ఆదేశించడం జరిగింది. అదేమిటంటే ఆగస్టు పదిహేనవ తారీఖు సాయంత్రం ఏడు గంటల నుండి ఆగస్టు పదహారవ తారీఖు సాయంత్రం ఏడు గంటల వరకు ఇరవై నాలుగు గంటల పాటు అఖండ ధ్యానం జరగాలని చెప్పారు. ఇందులో నలభై ఎనిమిది దేశాలు పాల్గొనాలని చెప్పారు. ఈ నలభై ఎనిమిది దేశాల నుండి కూడా మూడు కేటగిరీస్ లో మూడు వేల మంది మాస్టర్స్ ధ్యానం చేయించడం కోసం రావాలని చెప్పారు. ఎందుకంటే ఇది అరవై ఇరవై నాలుగు గంటల పాటు జరగబోయే అఖండ ధ్యానం ఇది. ఇందులో నలభై ఎనిమిది దేశాల నుండి మూడు కేటగిరీస్ లో అంటే పిరమిడ్ మాస్టర్స్ మరియు పిరమిడ్ యంగ్ మాస్టర్స్ మరియు పిరమిడ్ యంగ్ కిడ్స్, ఈ కేటగిరీస్ లో మూడు వేల మంది మాస్టర్స్ ధ్యానం చేయించడం కోసం పాల్గొనాలని చెప్పేసి ఆదేశించారు. దీని టైటిల్ నేను మీకు ముందే చెప్పాను, సత్యమేవ జయతే. దీనికి కాప్షన్ కూడా ఇచ్చారు పత్రిజీ. అదేంటంటే హింస చోడో హంస పకడో అనేది. ఇది కార్యక్రమం ఫ్రెండ్స్. దీని గురించి దీన్ని ఆహ్వానించడం కోసమే నేను ఇలా మీ ముందుకి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో మనం ఇప్పుడు పరిస్థితులు చూస్తూనే ఉన్నాం. భూమి వేగవంతమైన మార్పులను తీసుకుంటోంది. షిఫ్టింగ్ టైంలో ఎటువంటి పెను మార్పులకు గురవుతున్నామో కూడా ఎవరికీ కూడా తెలియకుండా ఉంది. ఈ సందర్భంలో భూమి మరియు భూమి మీద ఉన్న వాళ్ళు ఉన్నత కక్షలోకి ప్రవేశించిన తర్వాత దానిలో నిలదొక్కుని ప్రయాణించాలి అంటే ఈ ధ్యానం అత్యవసరం అని చెప్పేసి ఆది గురువు పత్రిజీ ఆదేశించడం జరిగింది, వివరించి చెప్పడం జరిగింది. సమత, శాంతి, సహనం అనేవి మూడు పదాలు ఫ్రెండ్స్. సమత అంటే ఏంటంటే మెంటల్ బ్యాలెన్స్. మెంటల్ బ్యాలెన్స్ మనకి ఉండాలి అంటే మనకి ఆధ్యాత్మిక సంపద, ఆత్మశక్తి అనేది సమృద్ధిగా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. మెంటల్ బ్యాలెన్స్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు శాంతి అనేది లభిస్తుంది. అది ఎప్పుడైతే ఉంటుందో జరుగుతున్న పరిస్థితులకు కానీ, కంటి ముందు జరుగుతున్న వాటికి కానీ మనం మనం అనుకున్న విధంగా అది మార్పు చెందే వరకు ఆ సహనం అనేది మనం వహించటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంత ఈ అర్థాన్ని పత్రిజీ వివరించి చెప్పడం జరిగింది. మరి ఈ అద్భుతమైనటువంటి బృహత్కరమైనటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా Patriji Meditation Channel తరపు నుండి మిమ్మల్ని అందరినీ కూడా ఆత్మపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఫ్రెండ్స్. Thank you.